సోనియా అక్క wild card entry fix. Audience ఎంత వద్దు అంటున్నా సోనియా అక్కని కావాలి అంటున్నాడు బిగ్ బాస్. ఆల్రెడీ ఫోర్త్ వీక్లోని ఆడియన్స్ అందరూ ఎంతో కష్టపడి సోనియాని హౌస్ నుంచి ఎలిమినేట్ చేయడం జరిగింది. అయితే ఈ ఎలిమెంట్లోని పెద్ద అస్త్రమే నిఖిల్ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. నిఖిల్ గేమ్ నెగిటివ్ అవ్వకుండా ఉండాలి అంటే సోనియా బయటికి వెళ్ళాలి అంటూ చాలా ప్రయత్నాలు చేసి మరీ సోనియాని హౌస్ నుంచి బయటికి పంపించడం జరిగింది. అయితే ఎలిమెంట్ అయిన సోనియా కూడా ప్రతి ప్రతి ఇంటర్వ్యూలో కూడా నా పైన లేనిపోని నిందలు వేశారంటూ చెప్పుకుంటూ వచ్చింది. అదేవిధంగా ఆఫర్ ఇచ్చిన బిగ్ బాస్ని కూడా రీఎంట్రీని కూడా ఆఫర్ని కూడా రిజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. కానీ బిగ్ బాస్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలాగా సోనియా ఎక్కడ వెనకాల పడుతూ ఉన్నాడు. వైల్డ్ కార్డ్ ద్వారా మళ్ళీ రప్పించడానికి చూస్తున్నాడు సోనియాని. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ సీజన్ 8లోకి అయితే సోనియా మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతుంది వైల్డ్ కార్డ్ ద్వారా. మరి సోనియా అక్క మళ్ళీగానే హౌస్లోకి అడుగు పెడితే నిఖిల్ అట్ట మళ్ళీ తారుమారు అవుతుందని చెప్పుకోవచ్చు. మరి సోనియా వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్ షేర్ చేసుకోండి.